హలో అండి, ADA Channel సుస్వాగతం. బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీకు చేయబోయే రెసిపీ ఏంటంటే ఈరోజు మసాలా బీరకాయ అండి. చూసి మీరు చేసుకోండి. నేను ఎలా చేస్తున్నానో నా పద్ధతిలో ఇప్పుడు చేసుకోండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం రండి. స్టవ్ అంటించుకోవాలండి. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అండి కొంచెం వేగిన తర్వాత పల్లీల తర్వాత కొంచెం ధనియాలండి. ఇక మసాలా దినుసులన్నీ ఇందులో ధనియాలు, ఇప్పుడు షాజీరా అండి, ఇక లవంగాలు 5, అనాస పువ్వు అండి, ఒక 3 ఇలాచి, ఇక 2 వెల్లిపాయలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి కొంచెం. ఇది బాగా చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీకైనా అన్నంకైనా. నేను ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను, దాంట్లోకి కాంబినేషను లంచ్ టైం చేస్తున్నానండి. సాంబారు మసాలా బీరకాయ కర్రీ, బీరకాయ టమాటా మిక్సింగ్ అండి. ఇప్పుడు కొన్ని నువ్వులు, నువ్వులండి అన్నీ కొంచెం ఇట్లా ఎంచుకోవాలండి. ఇప్పుడు కొన్ని 2 చింతపండు రెక్కలండి.
ఇవి ఇప్పుడు జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇది మిక్సీకి వేసుకురావాలండి పేస్ట్గా. దీన్ని మళ్ళీ ఇప్పుడు కడాయి పెట్టుకొని దినుసులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. బిర్యానీ ఆకండి రెండు. ఇప్పుడు బీరకాయ ముక్కలండి, కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు. ఇప్పుడు పసుపు అండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేస్తాను కొంచెం. అల్లం వెల్లిగడ్డ కొంచెం మగ్గాలండి ఇవి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేయాలండి. చూడండి, కలర్ఫుల్గా బీరకాయ టమాటా మసాలా కర్రీ అండి. ఇప్పుడు చూడండి, గ్రీన్ పీస్. ఇప్పుడు ఇలా మనం వేయించి పెట్టుకున్నవి పల్లీలు నువ్వులు అవి ఉన్నాయి కదండి, వాటిలోకి కారం చూడండి, కారం ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టుకురావాలండి. చూడండి, 1.5 కారం, 2 స్పూన్ కారం, 1.5 ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తాండి. ఇది మగ్గ లోపల ఇదిగో బీరకాయలు మగ్గుతున్నాయండి. ఇప్పుడు మనము మసాలా వేసుకోవాలి. మిక్సీకి వేసుకొచ్చిన మసాలా చూడండి. ఇప్పుడు ఇది మగ్గ ఉడకాలి మంచిగా. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకోవాలండి కొంచెము. చూడండి, మసాలా మంచిగా మగ్గింది. కలుపుతుంది ఇప్పుడు. ఇంకొక 2 నిమిషాలండి. రెడీ అయిందండి కర్రీ. ఇంకొక 2 నిమిషాలు పెట్టేసి దించేస్తా. ఇదిగోనండి బీరకాయ కర్రీ అయిపోయిందండి. మసాలా బీరకాయ మసాలా కర్రీ, గార్నిష్ కొత్తిమీర వేసిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి, షేర్ చేయండి.